Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మద్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మద్యం సేవించిన తర్వాత ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి. భర్త భార్యను దూరం చేసుకుంటున్నాడు, తండ్రి కొడుకును దూరం చేసుకుంటున్నాడు. అనేక బంధాలు బాంధవ్యాలు తెగిపోతున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. మద్యం మత్తులో ఇంటికి వచ్చి ఏం చేస్తున్నారో వారికి తెలియకపోవడంతో సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఒక విషాదమైన ఘటన జరిగింది. అక్కడ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో రమణ వాలంటరీ రిటైర్మెంట్, మిలిటరీలో పనిచేసినటువంటి రమణ రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత తన భార్య పన్నెండు సంవత్సరాల క్రితం చనిపోయింది. తన కొడుకు భాస్కర్తో కలిసి రమణ, భాస్కర్ ఇద్దరే నర్సీపట్నం మున్సిపాలిటీలో నివసిస్తున్నారు. అయితే ఇద్దరు కలిసి, తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి మద్యం సేవించి మాటా మాట పెరిగింది. మాటా మాట పెరిగిన తర్వాత మద్యం మత్తులో ఏం చేస్తున్నారో ఇద్దరికీ అర్థం కాలేదు. తండ్రి పెద్దవాడు చేతికి దొరికిన ఒక రుబ్బురోలు రాయిని తీసుకొని కొడుకును నెత్తి మీద కొట్టడంతో కొడుకు రక్తపు మడుగులో అక్కడికక్కడే పడి చనిపోయాడు. కానీ మద్యంలో మత్తులో ఉన్నటువంటి రమణకి తన కుమారుడు మృతి చెందాడు అనే సంఘటన కూడా ఆయనకు తెలియలేదు. ఉదయాన్నే పని మనిషి వచ్చి చూసి నీ కుమారుడు చనిపోయాడు అని చెప్పేసి వరకు మద్యం మత్తులో ఉన్నటువంటి రమణ గారికి తెలియలేదు. ఎంత ఘోరాతి ఘోరం అంటే ఈ మద్యం వలన అనేక సంఘటనలు చూస్తూనే ఉన్నాం. మహిళలకు ఎన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి మరీ ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఎన్నో కుటుంబాలు విడిపోతూ ఉన్నాయి, గొడవలు పడి విడిపోతూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు మద్యం మత్తులో వారు ఏం చేస్తున్నారో వారికి అర్థం కావట్లేదు. అందువలన పేద, బడుగు, బలహీన వర్గాలు ముఖ్యంగా ఈ మద్యం మత్తులో బానిసలైపోతున్నారు. మరీ ముఖ్యంగా మిలిటరీలో పనిచేసి రిటైర్మెంట్ అయినటువంటి ఒక వ్యక్తి రమణ గారు ఈ విధంగా మద్యం సేవించి తన కుమారుడిని, కన్న కుమారుడు ఒక్కడే కుమారుడు ఒక్కడే ఉన్నాడంట. భార్య పన్నెండు సంవత్సరాల క్రితం మృతి చెందింది. ఉన్న ఒక్క కుమారుడిని కూడా ఆయనే కొట్టి చంపేయడంతో ఇప్పుడు ఆయన పరిస్థితి అగమ్య గోచరమైంది. ఆయనను పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.